Kamareddy జిల్లాలో ట్రాన్స్ఫార్మర్ల దొంగల హల్చల్ కొనసాగుతూనే ఉంది. రోజుకో చోట ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలకు పాల్పడుతున్న దుండగులు బుధవారం రాత్రి నిజాం సాగర్ మండలం గోర్గల్ గ్రామ శివార్లో పెద్దపూల బ్రిడ్జ్ కింద ఉన్న రెండు ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేశారు. రోజులాగే వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లిన రైతులు మాట్లాడుతూ ట్రాన్స్ఫార్మర్లను దుండగులు ధ్వంసం చేసి వాటి విడిభాగాలు చిందరవందరగా పడేశారని, వాటిని చూసి తాము ఆందోళన చెందామని, అనంతరం సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించామని తెలిపారు. రెండు ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసిన దుండగులు అందులోని విలువైన కాపర్ వైర్, ఆయిల్ కాయిల్స్ను ఎత్తికెళ్లారని పేర్కొన్నారు. అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్న రైతులకు ఇలా ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు రైతులకు మరింత నష్టం కలిగిస్తున్నాయని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.